V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మహాలక్ష్మిని వెతికి పెట్టే పూచి మాది తమ్ముడు.
అది కాదన్నా, అసలు మహాలక్ష్మి గారు.
అబ్బా, మామే నమ్మకం లేదా నీకు?
తమ్ముడు, ఈ కాలేజీలో మహాలక్ష్మి కాదు, అసలు ఏ లక్ష్యం కూడా లేదు. వెళ్ళిపోదాం పదా.
ఏంటి కటింగు?
వెనక స్కూటీ మీద వెళ్ళిందే ఆ అమ్మాయి మహాలక్ష్మి. మనవాడు తిరిగి చూడకుండా ఉండాలని చిన్న జలకిచ్చా.
ఆ అమ్మాయి ఆ మహాలక్ష్మి అని నీకెలా తెలుసు?
ఏయ్, అటు చూడవే, మహాలక్ష్మి వస్తుంది.
ఇప్పుడు చూడు తమాషా. హాయ్
హాయ్.
దెబ్బ తగిలిందా? అయ్యో, నేను ఎదురొస్తే పక్కకు తప్పుకోవాలి, లేదా నా వెనక ఫాలో అవ్వాలి. రెండే పద్ధతులు. ఎదురు నిలబడితే కింద పడిపోవడమే. ఓ సారీ, స్కూటర్ రిపేర్ చేయించుకో.
చూడవే దాని పొగరు, మహాలక్ష్మి, మొదటి నుంచి నువ్వంటే దానికి పడదు.
డబ్బుందని అహంకారం.
నువ్వేమో ఇండివిజువాలిటీ మెయింటైన్ చేస్తావు.
దానికి మహాలక్ష్మి అంటే ఇష్టం ఉండదు. అన్నిటిలోనూ తనే గొప్ప అనుకుంటుంది.
అందరూ తన్నే ఫాలో అవ్వాలనుకుంటుంది. ఎవరే ఫాలో అవుతారు? ఏంటి దాని గొప్ప?
దాని గురించి మనకెందుకే, మన పని మనం చూసుకుంటే మంచిది.
ఏంటే మహాలక్ష్మి, అది ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నావు?
అది చెడుగా ఇచ్చినా మనం మంచి చేద్దాం.
డియర్ స్టూడెంట్స్, ఈ ఏడాది మన కాలేజీలో డ్యాన్స్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు. పోటీలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇవ్వండి.
Ruchi, thank you, thank you.
silence silence. మొత్తం మీద కాలేజీలో ఏ సెక్షన్లోనూ ఎవరు పేరు ఇవ్వలేదు. నువ్వు ఒక్కదానివే ఇచ్చావు. Very good.
Yes ma'am, I'm only one. I'm number one. Okay okay. మన కాలేజ్లో అందరూ చాలా తెలివైన వాళ్ళు మేడం. నాతో పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని ఎవ్వరూ డేర్ చేయడం లేదు.
మహాలక్ష్మి.
All right,
నా పేరు కూడా రాసుకోండి మేడం, మహాలక్ష్మి.
welcome. Wow, మన కాలేజ్ మొత్తంలో ఒకే ఒక్క తెలివి తక్కువ బ్రెయిన్లెస్ ఫుల్ మీరు చూడబోతున్నారు.
One two three four five six seven eight. Now spider block. One two three. Come on, upper block. One. ఎన్నిసార్లు చెప్పాలా నీకు? ప్రాపర్ బ్లాక్ అంటే ఇది, అర్థమైందా? Come on, continue.
చచ్చా, ఒక్కడు కూడా పనికొచ్చేవాడు.
నాన్న, టాబ్లెట్ వేసుకోండి.
ఏమ్మా, ఆ భద్రాచలం వస్తాడు వస్తాడన్నావు, ఇంతవరకు రాలేదు. అసలు వస్తాడా రాడా అమ్మా?
ప్రెసిడెంట్ గారికి రాసిన లెటర్లో కూడా భద్రాచలాన్ని తీసుకురమ్మని రాశాను నాన్న. డబ్బుతో పాటు ఆయన కూడా తప్పకుండా వస్తారు.
రండి అన్న, రండి అన్న.
అన్నా అన్నా, కూర్చోండి అన్న. భోజనాలు కూర్చోండి అన్న.
తప్పకుండా మీరు కూర్చోండి అన్న, కూర్చోండి అన్న, కూర్చోండి. ఒరేయ్, అన్నకే ఫ్రిడ్జ్ వాటర్ పడ్డా, ఫ్రిడ్జ్ వాటర్.
ఆకెందుకన్నా, ప్లేట్లో తినేవాడిగా.
అందరిలాగా మీరు ప్లేట్లో తినడం ఏంటన్నా, ఆకులు తినండి, ఫ్రెష్ ఇప్పుడే తెప్పించాను. ఒరేయ్, అన్నకు చికెన్ బిర్యానీ గరం, మటన్ బిర్యానీ గరం గరం, త్వరగా తీసుకురా.
రెండు ఎందుకన్నా, ఒకటి చాలు.
ఊరుకోండి అన్న, మీ బాడీకి రెండు బిర్యానీ తినకపోతే ఎలాగా? కాదన్నా.
అక్కర్లేదులేనా.
ఏంటన్నా అది?
నమస్తన్నా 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 నమస్తన్నా. ఈడెవడన్నా ఇన్ని నమస్కారాలు పెట్టాడు?
ఎవడన్నా నీ ముందు బలాదూరన్నా. ఆ బిర్యానీ తినన్నా.
ఆగు పెద్ద ఆయన, ఆ ఎంగిలన్నం ఏం తింటారు కానీ ఇది తీసుకోండి.
వద్దు బాబు, ఈ రక్తపు కూడు తినే కంటే ఈ ఎంగిలన్నమే మాకు చాలు బాబు.
చచ్చా, ఇది రక్తపు కూడేంటి పెద్ద ఆయన, బిర్యానీ.
ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ? ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు? ఏ ఉద్యోగం చేసి గుడ్డలు కొన్నావు బాబు? రౌడీజం చేసేగా. ఇలాంటి నెత్తురు కూడు తినడానికి మేము రౌడీలము గూండాలము కాదు బాబు. మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు చేత కాదు. నా అనేవాళ్ళు లేక ఇలా ముష్టి వాళ్ళమయ్యాం కానీ నీలా పాపిష్టి వాళ్ళం మాత్రం కాదు బాబు. చూడు, నీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ.
నువ్వేంట్రా సినిమా చూసినట్టు చూస్తున్నావు? సౌండ్ వచ్చిందా? రీసౌండింగ్ వస్తే
పదబావా, కొట్టది.
వెళ్ళు బాబు, వెళ్ళి మీ సరదాలు తీర్చుకోండి.
పట్నం నుంచి నీ కోసం ఏం తీసుకురాను?
మంచి పేరు తీసుకురా, మంచి పేరు తీసుకురా.
మహాలక్ష్మి గారు!
మీటర్ ఎంత అయింది?
ఇరవై మూడు రూపాయలండి. బోనీ బేరం మీదేనమ్మా, చిల్లర లేదు.
వందకు కూడా చిల్లరలేదా? నీకు మీటర్ ఎక్కువ మ్యాటర్ తక్కువ.
అంకుల్ మీరు పదండి, నేను డబ్బులు ఇచ్చేస్తాను.
రేయ్ నువ్వేమీ టెన్షన్ పడద్దు, అన్నీ సక్రమంగా జరుగుతాయి. ఇదేంట్రా వణుకుతున్నావు? చలికా బిల్లుకా?
ఆపరేషన్కి.
ఆపరేషన్కి నువ్వు వణకడం ఏంట్రా, నేను ఉన్నా కదా, బీ బ్రేవ్.
మా రెండో అత్త పెద్దబాబు గారు కూడా ఆపరేషన్ కు ముందు ఇలాగే వణికారు. బీ బ్రేవ్ అని తీసుకెళ్లారు. కత్తిగాటు పడగానే ఊపిరితిత్తు ఆగిపోయింది.
ఒక్క నిమిషం బ్యాగ్ పట్టుకోరా, ఒక్క నిమిషం. నరికేస్తా జాగ్రత్త.
వీడు పెద్ద రౌడీ అంట, అవతల పార్టీ వాళ్ళు పొడి చేశారు. ఎవరో తీసుకొచ్చి ఇక్కడ పడేసి వెళ్ళిపోయారు.
తప్పండి తప్పండి తప్పండి
తప్పుకోండి తప్పుకోండి తప్పుకోమా.
రై, ఇంకా ఊపిరి ఉన్నట్టుందిరా.
మనకెందుకురా, డాక్టర్ గారు చెప్పారు కదా, మార్చులు తీసుకెళ్తాం పద.
ఏమండి క్యాష్ కౌంటర్ ఎక్కడ?
అక్కడ.
Stop it! Bhadrachalam! నాన్న! భద్రాచలం!
ఏమైందమ్మా?
భద్రాచలం!
ఏం జరిగిందమ్మా?
భద్రాచలం Bhadrachalam, Bhadrachalam, అదేరా నేను చెప్పానే మీ ఊళ్ళో భద్రాచలం అని.
Bhadrachalam అంటే
ఇతనే.
What what happen?
What is this doctor? చావు బతుకుల్లో ఉన్న పేషెంట్ ని ఇలాగైనా ట్రీట్ చేసేది?
మీకు తెలియందేముంది, ఇది ప్రైవేట్ హాస్పిటల్. ఇతను పెద్ద రౌడీ షీటర్. ఇటువంటి కేసులు అడ్మిట్ చేసుకో. పైగా ఇతని తరపున ఎవరూ లేరు.
డాక్టర్ గారు మేమున్నాం.
ఇతను మావాడే సార్.
ప్లీజ్ డాక్టర్, ఆలస్యం చేయకండి, వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి.
ఇది చాలా క్రిటికల్ కేసు అండి, ఇంచుమించు రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది.
నో ప్రాబ్లం, ఆ డబ్బు మేం కడతాం.
ఏంటన్నయ్యా ఈ పని?
మంచి పనే కదమ్మా.
నువ్వు బతకడానికి తెచ్చిన డబ్బన్నయ్యా ఇది.
నా ఆపరేషన్కి ఇప్పుడు అర్జెంటే ఉందమ్మా.
అది కాదు, అర్జెంట్ అయినప్పుడు డబ్బు దొరకదన్నయ్యా.
దొరకలేదనుకో, ఇప్పటికే యాభై ఏళ్ళు బతికేశా, చాలదు. రారా, మీరెవరో తెలియకపోయినా అతను మానవత్వంతో మిమ్మల్ని ఆదుకున్నాడు. అతనెవరో తెలిసిన తర్వాత కూడా మనం పట్టించుకోకపోతే మనుషులు అనిపించుకోనరా.
రే, నీకు అసలు ఆపరేషన్ అవసరం లేదురా. ఆ దేవుడే నిండు నూరేళ్ళు నిన్ను ఆపరేట్ చేస్తాడు. God bless you.
చెప్పమ్మా.
అభిషేకం చేయండి.
పేరు?
భద్రాచలం. భద్రాచలం, వీరు మా నాన్నగారు.
నమస్కారం అండి.
లేవద్దు లేవద్దు.
అతనే మీరు అడిగిన పేషెంట్. వీళ్ళే దగ్గరుండి అన్ని చూసుకుంటున్నారు.
నీ పేరు?
భద్రాచలం.
ఏ ఊరు?
భద్రాచలం దగ్గరండి.
పట్నం దొంగల చేతిలో దగా పడిన భద్రాచలం. పాపం
చాలా మంచోళ్ళగా ఉన్నాడయ్యా. వాళ్ళ అన్నయ్యలు తిడితే ఎవరో మహాలక్ష్మి కలవడానికి వచ్చారంట.
పాప అమాయకుడిని చేసి అనవసరంగా ఇరికించారు కదన్నా.
ఇరికించింది ఎవరో?
ఇంకెవరు, మన అచ్చిబాబు బుచ్చిబాబు గాళ్ళే.
తప్పు చేసామంటావా?
మనం రైట్ ఎప్పుడు చేసాం గనక?
ఎన్నాళ్ళు మనం పక్కోడి పర్సులు కొట్టేసినా మన బ్యాంకులో డబ్బులు మనమే కొట్టేసినంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. కానీ ఇవాళ మాత్రం తమ్ముడు బెడ్ మీద ఉన్నాడు అంటే ఆ పాపం మందే బావా.
చేసిన పాపం చెప్తే పోతుందంటారు. వెళ్ళి తమ్ముడు కాళ్ళమే పడి క్షమాపణ చెప్పేద్దాం.
ఎవరిని బావా పట్టుకోండి అంటున్నారు?
తమ్ముడు
తమ్ముడు మమ్మల్ని క్షమించు తమ్ముడు, ఏదో చిల్లర కోసం చిల్లర దొంగతనం చేశాం.
లైఫ్ లో ఇంకెప్పుడు తప్పు చేయం, ఒకసారి క్షమించమని చెప్తాం.
క్షమించమనడానికి మీరు ఏమన్నా బెల్లమ్మకు దొంగిలించారా, అల్లమ్మకు అమ్ముకున్నారా? అమాయకుడి ప్రాణాలతో ఆడుకున్నారు కదరా. ఒరే
వీళ్ళదేముందన్న, జొన్న చేనులో గింజలు తినటానికి వాళ్ళ పిట్టల్లాంటి వాళ్ళు తూత్ అంటే పారిపోతారు కదన్నా.
అవును తమ్ముడు.
చూడండిరా ఎంత మంచోడో చూడండిరా.
అవును బాబా.
తమ్ముడు, నువ్వు నిజంగా దేవుడు అయ్యా. గుండె మీద చేసి చెప్తున్నాను, ఇక మా జీవితంలో తప్పులు చెయ్యం.
లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాం తమ్ముడు.
మీకు గెటప్పులు ఎక్కువ, సెటప్పులు తక్కువ. మళ్ళీ గోతులు తీసేందుగా.
అమ్మ తోడు, ఇక ముందు చెయ్యం సార్.
ఇంతకు ముందు ఎందుకు చేసినట్టు?
సార్, మేము పెరిగిన అట్మాస్ఫియర్ అట్లాంటిది,
మమ్మల్ని పెంచిన క్లైమేట్ అలాంటిది.
అదేంటి?
ఇప్పుడు గుళ్ళో పెరిగినోడు భక్తుడు అవుతాడు,
బళ్ళో చదువుకున్నాడు స్టూడెంట్ అవుతాడు,
రోడ్డు మీద పెరిగినోడు రౌడీ అన్న అవుతాడు, దొంగ అన్న అవుతాడు. మేము రెండో కేటగిరీ సార్.
ఇక మీద రాంగ్ రూట్కి వెళ్ళం sir.
Welcome, welcome my dear students, parents and honourable guests. Now we are going to witness the prestigious dance competition between Ruchi and Mahalakshmi.
నువ్వు నన్ను డాన్స్ పోటీల్లోనే ఓడించావే, కానీ నేను నిన్ను జీవితంలోనే ఓడిస్తాను. This is my challenge. Congrats.
Thank you.
దా దిష్టివే.
ఎదురింటి దిష్టి, పక్కింటి దిష్టి, వెనకింటి దిష్టి, నా దిష్టి, ఈ గుమ్మడికాయ దిష్టి, ఈ దొంగ వెధవల దిష్టి, అందరి దిష్టి పోవాలి. తు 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 తు.
అవి సినిమా యాక్టర్ల ఫోటోలు కావయ్యా, టైక్వాండో ఛాంపియన్ల ఫోటోలు. ఈ ఆట నేర్చుకునే వాళ్ళకే మా పరశురాం కోచింగ్ ఇస్తుంటాడు.
ఆ మొదలష్టపు కోచింగ్ వల్లే ఆయనకి గుండెపోటు వచ్చింది బాబు.
అంటే ఆ కోచింగ్ ఇచ్చిన వాళ్ళకి గుండెపోటు వస్తుందమ్మా?
ఆట నేర్పితే రాదయ్యా, తన్నులు తింటే వస్తుంది.
అది
అది నోరా ట్యాంక్ బండా?
ఏంటంటే నేను ఏమైనా అబద్ధం చెప్తున్నానా? వాడు అన్నయ్యని కొట్టలేదు.
ఎవరు కొట్టారండి?
సూరజ్ అని ఒక దొంగ వెధవని తెచ్చి గొప్పవాణ్ణి చేస్తే గురుదక్షిణ కింద గుండెపోటునిచ్చాడు దొంగ వెధవ. అందుకే ఇక ముందు ఎవరిని నమ్మి చేరదీయొద్దు అని చెప్పా. అయినా నిన్ను చేరదీశాడు.
సే ఉసే ఉసే.
My dear boy, వీళ్ళంతా టైక్వాండో పోటీల్లో నేషనల్, ఇంటర్నేషనల్ ఛాంపియన్స్. నీ ఫోటో కూడా వీళ్ళ పక్కన చేరాలి. నా శిష్యుణ్ణి ఇంటర్నేషనల్ ఛాంపియన్ని చెయ్యాలన్నదే నా ధ్యేయం. రేపటి నుంచే నీ కోచింగ్ ప్రారంభం. Be ready. Best of luck my boy.
Punch.
Bad time start అయింది బెదరు.
ఎవరికి?
నీకే బెదరు. గురువు గారు చెప్పినట్టుగా డస్ట్ నుంచి డైమండ్ తీసుకొస్తున్నారు. నీ పూసలు కదిలే టైం వచ్చేసింది. టోటల్గా నీ బాడీకే బ్యాడ్ టైం వచ్చేసింది, కొచ్చినే లేదు.
Concentration and confidence are important.
ఏంటి గురువుగారు, వీడేనా డైమండ్? వీడు తిండి పోటీలకు తప్ప ఇంకా దేనికి పనికిరాడు. వీడికి విస్తర లేపటం తప్ప లెగ్గు లేవదు. నీకు వయసుతో పాటు మైండ్ కూడా పోయింది.
తిండి కలవాడే కండ కలవాడు కదా బెదరు.
రై, వీడికి దమ్ముంటే నాలా కాలెత్తి కిక్కొట్టమనరా.
ఏయ్, ఇది ఆగాలంటే అరగంట పడుతుంది.
చూసావా తమ్ముడు అతను నోటి దురుసు?
దురుసని ఊరుకుంటే ఎలాగయ్యా? మన వాడి పొటెన్షియల్ ఏంటో వాడికి తెలియాలి.
అవును తమ్ముడు, ఇప్పుడు నువ్వు దీన్ని తన్నాల్సిందే, అతను తల దించుకోవాల్సిందే.
ఈయన వల్లే కదమ్మా గురువు గారికి గుండె పోటు వచ్చింది.
ఆవేశం తెచ్చుకో,
రెచ్చిపో, కిక్ పవర్ చూపించు.
వీళ్ళకి ఎమోషన్ ఎక్కువ, ఫ్రీ మోషన్ తక్కువ.
నేను చెప్పాను కదా బెదరు, నీకు టైం అయిపోయింది, తీసుకో. లుక్కులతో పని జరగదు బెదరు, టైం బెదరు టైము. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం వస్తుంది. ఇప్పుడు నీకు టైం అయిపోయింది, వాడికి టైం వచ్చింది. Don't bother బెదరు. బూసులు పోతే జాకీ చాన్ వచ్చాడు, నువ్వు పోతే వాడు వస్తాడు. ఏడిపోతుందా బెదరు? వస్తుంది, తప్పదు. వాడు కొట్టిన కిక్కే గనక నీకే తగిలుంటే ఆ ఏడు ఛాన్స్ ఏదో నాకు వచ్చేది. అబ్బో! ఆ! ఛే, ఛే, ఛే. ఆ వన్, ఆ టూ, ఆ త్రీ. డౌట్ లేదు, గొల్లెం పెట్టుకోవచ్చు. ఆడుదంతే మూటతో సహా ఇద్దరు కిలోమీటర్ దూరంలో పడ్డారు. నువ్వుదంతే తొక్కలోది మీటర్ దూరంలో కూడా పడలేదు. అందుకని నా మాట విని పరువు పోకుండా ఉండాలంటే ముందే హ్యాపీగా రిటైర్మెంట్ ప్రకటించుకో.
నేనే నెంబర్ వన్ రా, నాకు ఎదురే లేదు. I'm the best.
Yes, you are always best best.
కాదని ఎవరన్నారన్నా? నిన్నటిదాకా నెంబర్ వన్ మనవాడే, కాకపోతే ఈ రోజు నుంచి ఆ నెంబర్ వన్ ఆడికెళ్తుంది.
ఏంట్రా వెళ్ళేది?